మోదుగ చెట్టు పువ్వులు శివుడికి ఎంతో ప్రీతికరమైనది. మోదుగ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, దాని మీద పిచ్చుకలు అల్లరి చూడండి. శివరాత్రి అయిపోయినాక 1 వీక్ ఫుల్ చెట్టు నిండా పూలే. హరహర మహాదేవ శంభో శంకర. నమస్ పార్వతీపతయే. ఓం నమ శివాయ నమః. దేవాది దేవ మహాదేవ ఓం నమ శివాయ నమః. మీరు శివభక్తులైతే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా శివుని పూజ మోదుగ పువ్వు ఎంతో శివుడికి ప్రీతికరమైనది. దర్శించుకుంటే చాలా చాలా పుణ్యము. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శివరాత్రి రోజే ఇట్లా చెట్టు నిండా చూడడం వల్ల కోరికలు నెరవేరుతాయి. చూసి మీరు కోరుకొని సబ్స్క్రైబ్ చేసి మీరు ఎవరికైనా పంపించండి, అప్పుడే మీ కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే మంచి వార్త, మంచి శుభము అనేది చూడగానే వేరే వాళ్ళకి చెప్పడం వల్ల అది మంచిదని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి మోదుగ ఆకు పువ్వు అసలు చెట్టు నిండా పువ్వులే ఉన్నాయి.